Everybody, welcomes to health tips by Bharathi. మనం ఈ వీడియోలో జీలకర్ర యొక్క ప్రయోజనాల గురించి మాట్లాడుకుందాం. జీలకర్రను మనము వంటల్లో డైలీ ఉపయోగిస్తాము. జీలకర్రలో సహజ ఔషధ గుణాలు చాలా ఉన్నాయండి. దీంట్లో calcium, phosphorus, iron, vitamin A, సిలు సమృద్ధిగా దొరుకుతాయి. ఈ జీలకర్రను మనం డైలీ తీసుకోవడం వల్ల రక్తహీనతను తగ్గిస్తుంది, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది మరియు జీర్ణక్రియను కూడా మెరుగుపరుస్తుంది. అజీర్ణము, గ్యాస్ వంటి సమస్యలకు ఈ జీలకర్ర ఎంతగానో తోడ్పడుతుంది. ఇలా కషాయం చేసుకొని మీరు తీసుకోవాలి. ఒక కప్పు నీటిలో ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి మరిగించాలి. భోజనం తర్వాత చల్లార్చుకొని ఒక గ్లాస్ తాగాలండి. ఇలా తాగినట్లయితే అజీర్ణము, ఉబ్బరము, గ్యాస్ వంటి సమస్య అనేది తగ్గుతుంది. అదేవిధంగా దగ్గు, జలుబు కోసం కూడా మీరు ఈ చిట్కాను పాటించాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా పసుపు తీసుకొని ఒక కప్పు నీటిలో మరిగించాలి. వడగట్టి గోరువెచ్చగా రోజుకు రెండు సార్లు తాగాలి. ఇలా తాగినట్లయితే దగ్గు అనేది తగ్గి రోగ నిరోధక శక్తి అనేది పెరుగుతుంది. బరువు తగ్గడానికి కూడా మనము జీలకర్రను ఉపయోగించవచ్చు. రాత్రి ఒక టీ స్పూన్ జీలకర్రను ఒక గ్లాస్ నీటిలో నానబెట్టాలి. ఉదయం ఈ నీటిని మరిగించి వడగట్టి ఖాళీ కడుపును మాత్రమే తాగాలండి. ఇలా తాగినట్లయితే మన శరీరంలో పేరుకుపోయినటువంటి కొవ్వు అంతా కరిగిపోతుంది. దీంతో పాటు మంచి కొలెస్ట్రాల్ని పెంచి చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. మెటబాలిజంను కూడా పెంచుతుంది. చర్మం మెరుగు కోసం కూడా మనము జీలకర్రను వాడవచ్చు. జీలకర్ర పొడిని తేనెలో లేదా లేకపోతే పెరుగులో కలిపి ముఖానికి పూయాలి. పది నిమిషాలు ఉంచుకొని తర్వాత కడగాలి. ఇలా చేసినట్లయితే మొటిమలు అనేది తగ్గి చర్మం అనేది కాంతివంతంగా తయారవుతుంది. బాలింతలకు కూడా మనము ఈ జీలకర్రను వాడవచ్చండి. గోరువెచ్చని పాలలో అరికప్పు టీ స్పూన్ జీలకర్ర పొడి కలిపి తాగాలి. ఇలా తాగినట్లయితే బాలింతలకు పాలు ఉత్పత్తి పెరుగుతుంది. మధుమేహ నియంత్రణకు జీలకర్ర అనేది ఎంతగానో తోడ్పడుతుంది. రోజుకు రెండుసార్లు జీలకర్ర నీరు తాగాలి. ఇలా తాగినట్లయితే రక్తంలో చక్కెర స్థాయిలు లేదా షుగర్ లెవెల్స్ అనేది నియంత్రణలో ఉంటాయి. Thank you friends for watching. Please subscribe my channel.